నీకు సరైన మొగుడు దొరికాడమ్మా ఇప్పుడు మా అన్న. నీకు సరైన మొగుడు సాయి ప్రసాద్ రెడ్డి, నీకు సరైన మొగుడు సాయి పార్థసారథి అన్న దొరికినాడు. అర్థం చేసుకునండి, వాళ్ళ బుద్ధి మారదు. రెడ్డోళ్ళు కూడా అందరూ నన్ను బంగారట్ల వాళ్ళు రెడ్డీసులు కూడా ఉన్నారు. ఆ రెడ్లు వేరే, ఆ రెడ్లు వేరే. దయచేసి
సిసిఆర్సి కార్డు అందుతా ఉందా? అందట్లేదు. సిసిఆర్సి కార్డు మీద బ్యాంకు రుణాలు అందుతున్నాయా? అందట్లేదు. కౌలు రైతులు చనిపోతే ఏడున్నర లక్షలు ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుంటే పవన్ కళ్యాణ్ గారు తన కష్టార్జితాన్ని ముప్పై కోట్ల రూపాయల్ని మూడు వేల మంది కౌలు రైతులకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు సొంత డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
కూడా చిత్తు చిత్తుగా ఓడించాలా. ఓడించినప్పుడే మనము మన బీసీల ఐక్యతనే తెలుస్తుంది. మైనార్టీ.
పేదలందరూ ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కానీ గతంలో కానీ ఇసుక కొనాలంటే సొంత ఇల్లు కట్టుకోవాలంటే మూడు వేలకు వచ్చే ఇసుక ఈ రోజు ఇరవై వేలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని గుర్తుపెట్టుకోవాలి. అయ్యా, పొద్దున లేసే గ్రామంలో చెప్తావు కదా, జగనన్న ఇండ్లు కట్టిస్తాను, జగనన్న ఇండ్లు కట్టి, ఎక్కడున్నాయా దొడ్డనికేరులో జగనన్న కాలనీ, ఎక్కడున్నాయా జగనన్న ఇండ్లు అని అడుగుతా ఉన్నాను. మీరు గతంలో తెలుగుదేశం పార్టీలో కట్టినటువంటి ఇండ్లకు మీరు కులం చూడం, మతం చూడం, రాజకీయం చూడమని చెప్పి తెలుగుదేశం పార్టీలో కట్టినటువంటి పేదల ఇండ్లకు బిల్లులే బిల్లులు ఇవ్వకుండా ఈరోజు దాక్కున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎక్కడున్నారని మీరు అడగాలి. నేను అందుకే చెప్తున్నా, కులం చూడం, మతం చూడం, రాజకీయం చూడమని అంటే ప్రతి ప్రజానికం, ప్రతి ప్రతి పేద ప్రజానికం సంక్షేమం కోరుకోవాలి, అభివృద్ధి కోరుకోవాలి. ఈ రోజు పలానా వాడు ఈ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడంటే వాళ్ళకు సంక్షేమ పథకాలు రావట్లేదు. వాలంటీర్లు ఈ రోజు కేవలం వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా వాడుకున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే చెప్పారు, అయ్యా మీరు ఆయన ఇస్తున్నటువంటి ఐదు వేల గౌరవ వేతనానికి ఏం పని చేస్తారు, రేపొద్దున మీకు బంగారు భవిష్యత్తు ఇస్తాను, మీకు ఉద్యోగాలు కల్పిస్తాను, అలాగే మీ గౌరవ వేతనాన్ని పది వేలకు పెంచుతానన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈ గ్రామంలో ఉన్న దొడ్డనికేరి గ్రామంలో ఉన్నటువంటి వాలంటీర్లు కూడా ఒకసారి ఆలోచించండి. మీరు ఈ ఐదు వేల గౌరవ వేతనంతో ఈ ఐదేండ్లు ఏం పని చేశారు? మీ కుటుంబాన్ని పెంచి పోషించుకోగలిగారా? లేదే. మీరు ఎక్కడైనా వేరే చోట్ల ఉద్యోగాలు చేయగలిగినారా? లేదే. అందుకే ఒక్కసారి ఒక్కసారి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మద్దతు పలుకుతున్నటువంటి కమలం గుర్తుకు ఓటేయండి. మేము జనసేన పార్టీగా మేము ఒక్కటే దొడ్డనకేరి ప్రజానికానికి తెలియజేస్తున్నాం, ఇక్కడ ఒక్క నాయకుడు కాదు, మూడు పార్టీల నాయకులు ఏ ఇంటికి కష్టం ఉందంటే ఆ ఇంటికి వచ్చిపోతామని మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మీరు ఒక్కసారి కమలం గుర్తుకు ఓటేయండి. తప్పకుండా కమలం గుర్తులో నిలబడినటువంటి పార్థసారథి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించండి. ఈ రోజు ఓపెన్ గా ఇంతకు ముందు పెద్దలు మీనాక్షి నాయుడు గారు చెప్పినట్లు ఒక బీసీ అభ్యర్థికి రోజు ఆదోని నియోజకవర్గంలో ఓటు ఇచ్చి సీట్ ఇచ్చారని అంటే ఆయన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలదని నేను తెలియజేస్తున్నా. ఒక్కసారి మేము చెప్పేటువంటి మాటలను ఇంకొకసారి ఇంటికి పోయి ఆలోచించండి. కమలం గుర్తుకు ఓటేసి గెలిపించండి. మూడు పార్టీల నాయకులు బాధ్యత తీసుకొని దొడ్డనకేరి గ్రామంలో దొడ్డనకేరి గ్రామాన్ని ఈ మండలానికే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని మీకందరికీ ప్రమాణం చేసి చెబుతున్నాము. తప్పకుండా ఇచ్చిన మాట తప్పము అంటే ఎలా ఉంటుందో చూపిస్తాము, మడమ తిప్పము అంటే కూడా రాజశేఖర్ రెడ్డి మాదిరి పరిపాలన అందిస్తాడని ఆశించి మీరు ఒక్క ఛాన్స్ ఇస్తే మీకు ముద్దులు పెడుతూ గెలిచిన తర్వాత గుద్దులు గుద్దినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, ప్రతి ఒక్కరికి నవరత్నాలు ఇస్తున్నానని చెప్పి మేనిఫెస్టోలో మొదట అమ్మఒడి ఎంతమంది బిడ్డలకు ఉంటే అంతమంది బిడ్డలకు ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మీ ఇంట్లో ఒకే బిడ్డకు అమ్మ ఒడిస్తాను, అది కూడా పదహైదు వేల నుంచి పద్నాలుగు వేలకు తగ్గించి పద్నాలుగు వేల నుంచి మళ్ళీ మెయింటెనెన్స్ అని చెప్పి పదమూడు వేలకి తగ్గి తగ్గించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయల అమ్మఒడి ప్రతి బిడ్డకు అందుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఫ్యాన్ వేసుకుంటే వేలకు వేలు వందలకు వందలు కరెంటు బిల్లులు వస్తున్నాయి. అందుకే ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయండి, ఫ్యాన్ ని స్విచ్ ఆఫ్ చేయండి. విసర కర్ర వాడినా పర్వాలేదు, ఈ ఇరవై ఐదు రోజుల్లో మే పదమూడో తేదీ కమలం గుర్తుకు ఓటేయండి. ప్రతి ఇంట్లో ఫ్యాన్ వేసుకున్న, గ్రైండర్ పెట్టిన, ఫ్రిడ్జ్ వాడినా కరెంటు బిల్లు తగ్గిస్తామని మేము మీకు అందరికీ మాటిస్తున్నా. ప్రజలారా, మీ ఇంటికి ఈ రోజు వరకు బాగా ఆలోచించండి. ఏ ఒక్క ప్రతి ఇంటికి ఇక్కడ త్రాగునీళ్లు లేనటువంటి పరిస్థితి, మీ ఎకరాకు మీ భూములకు సాగునీరు లేనటువంటి పరిస్థితి. అందుకే చెప్తున్నాం, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి రాజకీయం ఒక ఎత్తు అయితే పార్థసారథి గారు గెలిచిన తర్వాత చూసే రాజకీయం మరో ఎత్తు ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా.
మేము అందుకే చాలా లోతుగా అధ్యయనం చేసేటువంటి విద్యావేత్త పార్థసారథి గారు. నేను ఒకటే చెప్తున్నా, మీ మధ్యలోకి వచ్చి మళ్ళీ మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అనేది కాదు, మీకు బంగారు భవిష్యత్ ఇచ్చేది ఈ కమలం పువ్వు, ఆ సైకిల్, ఆ గాజు గ్లాస్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు బంగారు భవిష్యత్ ఇచ్చేది అక్కడ మోదీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఇక్కడ రైతన్నలు ఉన్నారు, వారి గురించి ఒక్క విషయం నేను చెప్తున్నా. చాలా మంది కౌలు రైతులు ఉన్నారు ఇక్కడ. మీకు ఒక్కసారి ఆలోచించండి, మీకు కౌలు రైతులకు సిసిఆర్సి కార్డు అందుతా ఉందా? అందట్లేదు. సిసిఆర్సి కార్డు మీద బ్యాంకు రుణాలు అందుతున్నాయా? అందట్లేదు. కౌలు రైతులు చనిపోతే ఏడున్నర లక్షలు ఇస్తారన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుంటే, పవన్ కళ్యాణ్ గారు తన కష్టార్జితాన్ని ముప్పై కోట్ల రూపాయల్ని మూడు వేల మంది కౌలు రైతులకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు సొంత డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకే ప్రజలారా ఒక్క మాట నేను మీకు చెప్పగలను, సంక్షేమం అంటే గుర్తొచ్చేది మోదీ గారు, అభివృద్ధి అంటే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు, సహాయం అంటే గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు. ఈ ముగ్గురు మీకోసం వచ్చారు మూడు జెండాలు పట్టుకొని. చాలా మంది వైసీపీ నాయకులు అంటుంటారు, మూడు జెండాలు మూడు కండువాలు వేసుకొని వెళ్తున్నారు, ఒకే జెండాని నమ్ముకోండి, ఒకే నాయకుణ్ణి నమ్ముకోండి అని అంటున్నారు. అందుకే సింహం సింగల్ గా వస్తుంది, సింగల్ గా వస్తుంది అని అంటారు. చూస్తుంటాము ప్రజలారా, మృగాలన్నీ ప్రజల మీద దాడి చేసేకి సింగల్ గానే వస్తాయి. ఆ మృగాన్ని వేటాడే వాళ్ళు సమూహంతో రావాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ రోజు జనసేన పార్టీ, ఈ రోజు బీజేపీ పార్టీ, టీడీపీ పార్టీ, మూడు పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మృగాన్ని ఓడగొట్టి ప్రజల జీవితాలను కాపాడడానికి వచ్చినటువంటి పార్టీలు అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాగే అక్క చెల్లెమ్మలు కూడా ఒక విషయం చెప్పాలి ఈ రోజు మేము, ఎందుకంటే
కూడా చిత్తు చిత్తుగా ఓడించాలా. ఓడించినప్పుడే మనము మన బీసీల ఐక్యతనే తెలుస్తుంది. మైనార్టీ ఐదు మీటర్లు డ్రైనేజ్ చేసిరా, అర్థం చేసుకునండి, వాళ్ళ బుద్ధి మారదు. రెడ్డోళ్ళు కూడా అందరూ నన్ను బంగారట్ల వాళ్ళు రెడ్డీసులు కూడా ఉండారు. ఆ రెడ్లు వేరే, ఆ రెడ్లు వేరే. దయచేసి బీసీలు ఓసీలు ఐక్యతనే తెలుస్తుంది. మనమేమో తింటిమి పోతిమి, తింటిమి పోతే క్యాండిడేట్ క్యాండిడేట్ వచ్చా వచ్చా వెళ్ళిపోతాడు ఆయన. మనము ప్రతి ఒక్కరు నిద్రపోరాదు, మనము ప్రతి ఒక్క కార్యకర్త నిద్రపోరాదు. నీకు డ్రైనేజ్ కావాలా, నీకు సీసీ రోడ్డు కావాలా, పార్థసారథి అన్నకు ఓటేయండి. ఇంకా ఒకటి అండర్ గ్రౌండ్ ట్యాంక్ కావాలా, పార్థసారథి అన్నకు ఓటేయండి. పొలాలకు పోయే రస రైతులకు రోడ్డు లేదు, రస్సా లేదు, గాడిదలతోన ఉల్లిపాయలు తోలుతారు. మీకు చేతులకు రోడ్డు వేయాలా, అన్నకి పార్థసారథి అన్నకు ఓటేయండి. మీరు ఏది కావాలి. ఇప్పుడు ఐదేళ్ల గవర్నమెంట్ వచ్చి ఏమన్నా బారుడు సీసీ రోడ్డు వేసిరా, బారుడు ఐదు మీటర్లు డ్రైనేజ్ వేసిరా.
ఇప్పుడు నలభై లక్షలు నలభై లక్షలు అయ్యా దొడ్డనికేరి గ్రామ పంచాయతీ ఫండ్స్. ఆ నలభై లక్షలు నాకు ఇస్తే ఈ గ్రామం ఒకటి గుర్తుంది ఆమెకి, నన్ను ఊరేగింపు చేసిన సర్పంచ్గా గెలిచినప్పుడు నన్ను ఏం మాటిసి చర్చి దగ్గర ఎమ్మెల్యే ఫండ్స్ రూపాయి వద్దు, ముఖ్యమంత్రి ఫండ్స్ రూపాయి వద్దు, నాకు కేంద్రం నెలలు వచ్చే ఫండ్స్ చేస్తాను, నా ఊరిని నన్ను ఎట్లా అభివృద్ధి చేస్తానో నేను చేస్తాను, ఇంటింటి కొళ చేస్తాను, ఇంటింటి కొళ చేస్తాను, మీకు ఏం వల్ల చేస్తాను అని చెప్తున్నా. మరి మూడు నెలల్లోనే ఇంటింటి కొళ చేసిన, మూడు నెలల్లోనే గెలిచిన ఎనిమిది రోజుల్లోనే సీసీ రోడ్డు వేసిన బాగేర్లనా? మరి ఏం చేసే సాయి ప్రసాద్ రెడ్డి? ఈ ఇక్కడోడు అక్కడే, అక్కడోడు ఇక్కడే, బంధురు నడమ నెట్ట నడమ ఊర్లో జమ్ము మనిషిపోయేదే. ఈదికి మనిషి రానికి లేదు, ఆదికి మనిషి ఈదికి రానికి లేదు. మరి చేసే మనస్తత్వం ఉండాలయ్యా. కుండ నిండా భూమి ఉండదంటే ఏం చేస్తావు? పది మందికి పెడితే కదా డబ్బులు దండిగుండా మీ కోట్లు సంపాదించావా? నీకు సరైన మొగుడు దొరికాడమ్మా మా అన్న, నీకు సరైన మొగుడు సాయి ప్రసాద్ రెడ్డి, నీకు సరైన మొగుడు సాయి పార్థసారథి అన్న దొరికినాడు. దయచేసి అన్నను గెలిపించుకుందాం. ఆయనకి కేంద్రంలో కూడా నెట్వర్క్ ఉంది, మనకి ఏం కావాలో పని చేస్తాడు. మన గ్రామం అభివృద్ధి చేసుకుందాం. ఇంకా ఒకటి అండర్ గ్రౌండ్ ట్యాంక్ తెస్తాం.